Welcome to T J nine News.
Y S R Congress party రాష్ట్ర రైతు విభాగ ప్రధాన కార్యదర్శిగా కోరుకుంటూ సత్యనారాయణ ఢిల్లీ నారాయణ మాట్లాడుతున్నాను. ఈవేళ రైతులు పడుతున్న బాధని ఎవరు గమనించట్లేదు. దానికి గమనించకపోతే రానున్న రోజుల్లో రైతు కోసం ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ ప్రతి ఒక్కరూ రైతు కోసం శ్రమించవలసిన సమయం ఆసన్నమైంది. లేని పక్షంలో ఈ భారతదేశమే కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, జిల్లాలో చాలా ఇబ్బందికి ప- పడే పరిస్థితి రోజులు ఆసన్నమవుతున్నాయని తెలియపరుస్తున్నాను. ఉదాహరణగా మన జిల్లాకి చాలా అన్ని జిల్లాల పక్కన పెడితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి రైతే ప్రధాన కార్యకర కార్య కార్యాచరణ చేసినటువంటి మనిషి. ఈవేళ రైతు లేకపోతే వేరే ఉన్నటువంటి జనాలు జీవించే ఆధారం లేకుండా పోతుంది. రైతు ఒక పారిశ్రామికవేత్తగా ఉన్నాడు ఈ రోజున కోనసీమ జిల్లాలో. ఆ రైతుని మనం పట్టించుకోకపోతే, ఆ రైతు పడుతున్న బాధ బాధలు మనం ఒక మనిషిగా మన భాగస్వామ్యం కాని పక్షంలో చాలా ఇబ్బందికరమైన రోజులు మనకు రా రానున్నాయి. అందుచేత మీ ద్వారాగా రైతుకి ఏ విధంగా అయితే మనం సహకారం చేయగలుగుతామో అంత విధంగా మీ ద్వారాగా ప్రజల వరకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఈ డెల్టా మీద డాక్టర్ బాబా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రధానంగా ప్రధానమైన కాలువలు మెయిన్ డ్రైన్ అనుకోండి పదహారు ఉన్నాయి. అలా అలాగే మినీ డ్రైన్స్ ముప్పై ఏడు ఉన్నాయి. అలాగే స్మాల్ డ్రైన్స్ ఏది ఉన్నాయో రెండు వందల ముప్పై ఎనిమిది డ్రైన్స్ ఈ జిల్లాలో ప్రవహిస్తున్నాయి. ఆ డ్రైన్స్ని మనం దాన్ని కాపాడుకోకపోతే, ఆ డ్రైన్స్ దాన్ని శుభ్రం చేసి పూడికలు తీయకపోగా తీయవన తీయలేని పరిస్థితిలో ఈ వరదలు వచ్చినప్పుడు ఆ వరద నీటికి రైతు ఎలాగ దెబ్బ ఇబ్బంది పడుతున్నాడో ఈ డ్రైన్స్ వెళ్లకుండా ఉండే ఆ డ్రైన్ నీరు మళ్ళా చేలలోకి రైతుకి ఇబ్బంది కలిగే పరిస్థితి ఈ రోజున వస్తుంది. ఆ ర- ఆ డ్రైన్స్ మెయిన్గా ప్రధానంగా నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, ప్రభు గత ప్రభుత్వంలో ఈ డ్రైన్స్ యొక్క మెయింటెనెన్స్, యాన్యువల్ మెయింటెనెన్స్ సిస్టాన్ని డివైడ్ చేసి డెల్టాలో రక వేరు వేరు నియోజకవర్గాల వైడు మూడు మూడు భాగాలుగా విభజించి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరికే కాంట్రాక్ట్ అంటబెట్టి ఒకే వ్యక్తికి రమారమి మూడు కోట్లు రూపాయలు ఈరోజు మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ఇస్తున్నారు. అది డిసెంబర్తో కంప్లీట్ అయిపోతుంది. ఏ పనులు చేయకుండా, ఎటువంటి పుడుకులు తీయకుండా, ఎటువంటి గుర్రపుడెక్కని చెత్త తీయకుండా మూడు కోట్ల రూపాయలు ఈ రోజున వారికి దారాదత్తం చేస్తున్నారు ప్రజల సొమ్ముని.
వ్యవసాయం దండగా, అన్న ప్రభుత్వ హయాంలో ప్రస్తుతం మనం ఉన్నాం. అదేంటో కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత ప్రకృతి వైపరీత్యాలు కూడా అనుకోకుండా ఆహ్వానం పలుకుతున్నాయి. ఎక్కడా కూడా ప్రభుత్వం తరపున రైతులకు జరగవలసినటువంటి న్యాయం కానీ అందవలసినటువంటి సహాయం కానీ ఎక్కడా జరగడం లేదు. ఆ విషయంలో ప్రస్తుత ప్రభుత్వం విఫలమైందని మనం నిర్మోహమాటంగా చెప్పొచ్చు. అయినప్పటికీ నేను చెప్పేది ఒకే ఒక మొక్క, ప్రతి వ్యాపారి ఒక కాఫీ హోటల్ వ్యక్తున్నాడంటే తను తయారు చేసేదానికి ఇది రూపాయి, ఇది పది రూపాయలు, ఇది యాభై రూపాయలు నిర్ణయించుకునే అధికారం ఉంది. ఒక సినిమా తీసేవాడు సినిమా తీసిన తర్వాత రేట్లు పెంచుకోవడానికేమో మళ్ళీ ప్రభుత్వానికి ఏదో విన్నపం పెట్టడం, ఆ రేట్లు కూడా వెయ్యి రూపాయలు టిక్కెట్కి రెండు వేలు పెంచడం లేదా ఆరు వందలు పెంచడం జరుగుతుంది. ఒక్క రైతు మాత్రమే ఒక్క రైతు మాత్రమే తాను పండించి తెచ్చినటువంటి పంటకి సరైనటువంటి సరసమైనటువంటి ధరని నిర్ణయించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. నేను డిమాండ్ చేసేది ఏంటంటే పెద్దలందరికీ కూడా పార్టీలు పక్కన పెట్టండి, రైతు బాగుంటే దేశం బాగుంటుంది. కాబట్టి రైతు తాను పండించిన పంటకి సక్రమమైనటువంటి విలువైనటువంటి రేటు నిర్ణయించుకునే అధికారం రైతుకే మనం వదిలేద్దాం. ఆ రకంగా ప్రభుత్వాలు నిర్ణయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
రైతు ఆంధ్రప్రదేశ్కి, భారతదేశానికి, యావత్ భారతదేశానికే రైతు వెన్నుముక్క. అలాంటిది ఈస్ట్ వెస్ట్ మన రెండు జిల్లాల్లో కూడా ఎక్కువగా మేజర్గా ఈ తుఫాన్లు, వరదలు, ఈ సంభవించే ప్రమాదాలు ఎక్కువ మనకి తీర ప్రాంతాన్ని తీర ప్రాంతాన్ని ఆనుకుని ఉండడం వల్ల, మరి ఈనాడు తీర ప్రాంతాన్ని ఆనుకుని ఉండడం వల్ల ఎక్కువ తుఫాన్లు వచ్చినా ఏదొచ్చినా మనకి ముందుగా పంట నష్టాలు అనేవి జరుగుతున్నాయి. మరి ఈనాడు ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో, పంట రైతే రాజు, రైతే వెన్నుముక్క అనే బ అనే రీతిలో మరి ఆంధ్రప్రదేశ్ వ్యవస్థను మొత్తం రైతాంగాన్ని అంతా సం సంసిద్ధం చేయడం జరిగింది. ఈనాడు గవర్నమెంట్ కనీసం ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ అనేవి దూరంగా ఉంది. మరి ఈనాడు మొన్న మొంతాస్ తుఫాన్ కానీ, ఇప్పుడు రిత్వి తుఫాన్ కానీ పంటలు సకాలంలో పంటకు రైతుకు గతంలో ఏ నాయకుడు ప్రమేయం లేకుండా, మా నాయకుల ప్రమేయం లేకుండా క్రాప్ ఇన్సూరెన్స్ అనేది జీరో ఇన్సూరెన్స్ జరిగేది. జీరో ఇన్సూరెన్స్ జరిగి రైతుకు కాంతో కొంత సాహస సాహసోపేతమైన నిర్ణయంగా మరి బ్యాంక్ అకౌంట్లో వారి వారి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేవి జమ అవడం జరిగేది. అలాగే ఈనాడు ఏదైతే పంట ఈ పంట ఈ క్రాప్ లేకపోవడం వల్ల కనీసం పంట ఈ క్రాప్ లేకపోవడం వల్ల కనీసం రైతులకు గిట్టుబాటు ధర కానీ ఉండే పరిస్థితుల్లో లేదు. మరి అలాగే మిల్లర్స్కి ధాన్యం ఎక్స్పోర్ట్ చేసుకుంటే కూడా ఈనాడు తేమ శాతం ఎక్కువ ఉంది, అది ఇది అని చెప్పడం జరుగుతుంది. రైతులు తీవ్రంగా నష్టపోయారు. అలాగే మొన్నటి వరకు కొంత కొంత కొబ్బరి రైతులు మన కోనసీమలో ముఖ్యంగా మేజర్ వరితో పాటు కొబ్బరి కొబ్బరి కూడా కాంతో కొంత నిన్నటి వరకు ధరలు పలికిని పర్లేదు అనుకున్నారు. ఇప్పుడు మరి ఆ ధరలు కూడా పాతాళ స్థాయికి పాతాళ స్థాయికి చేరటం జరిగింది. కనీసం ఇవాళ ఈ మేజర్గా డ్రైన్ డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వల్ల ఈ గవర్నమెంట్ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఏదైతే వేస్తుందో దానికంటే ఎక్కువ మేజర్ నష్టం జరుగుతుంది.